మీకు ఎమ్మెల్యే దగ్గర నుంచి ఎమ్మెల్సీ దగ్గర నుంచి ఇలా పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు, గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. ఈ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థమేమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్లకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు, గుర్తుపెట్టుకోండి.
మొత్తం కట్టమంటారు. ఈ కౌలుదారుడేమో ఏమైపోతాడండి?
ఏందమ్మా
చచ్చిపోవడం తప్ప ఏమీ లేదు.
దేనికయ్యా ఫోటో?
చచ్చిపోవడం తప్ప ఏమీ లేదు ఈ కౌలుదారుడు.
పోలీసులు ఫోటో తీస్తున్న దేనికి? నువ్వెందుకు ఆయన బాధ చెప్తాను? నువ్వు పంపించాలా ఫోటో ఆయనకి? మీ సైకో పంపించాలా? ఏమయ్యా మీకెందుకు ఫోటోలు? వాడి బాధ ఏంటి? నీకెందుకు అంత బాధ? పోనీ పోనీ, మీ వల్ల ఏం చేయబోయా నేను చూస్తాను. మళ్ళా జిల్లాలో ఏం జరుగుతుందో చూస్తాను. వద్దు, మీరు గమనండి, వాళ్ళు ఏం చేసి చేసుకొని నేను చూస్తాను. పోనీ రైతుకు అండగా మీరు వదిలేయండి, మీరు వదిలేయండి. ఎవరైనా పేరేంటి? ఆయన ఎవరైనా మర్యాద తీసుకోండి. మీ ఇష్ట ప్రకారం ప్రవర్తించొద్దు ఇక్కడ. నేను మీద పెట్టుకోలే. ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ లో చూడు ఎస్ఐ గారు, ఆయన నేమ్ బోర్డు ఎందుకు పెట్టి చూడు ఎస్ఐ గారు, ఇನ್ನು నేను చెప్పింది నేను. ఆయన నేమ్ బోర్డు ఉందా? ప్లీజ్ ఎస్ఐ గారు దండం పెట్టి చెప్తున్నా, ఆయనకి నేమ్ బోర్డు ఉందా? లేకుంటే ఇంటికి పంపించు, ఇక్కడ ఉండడానికి లేదు. అతను పేరు పెట్టుకోకపోతే ఇక్కడికి వస్తే మీరు గుండాల కింద లెక్క. ఆయన ఫోటోలు ఏవో ఒకటి నేమ్ బోర్డు లేకుండా తమాషా ఆడుతున్నవే మా దగ్గరకు వచ్చి.
పని నేమ్ బోర్డు పెట్టుకోనరా. మీరేం మాట్లాడుతుంది? మీరేం మాట్లాడుతుంది వాళ్ళని? మీరేం మాట్లాడక్కర్లా. పోనీ మీరు పోనీ. ఆవేశం కాదు, ఆలోచన ఉండాల. నేమ్ బోర్డు పెట్టుకో ఫస్ట్. పోలీసులు అయితే నేమ్ బోర్డు పెట్టుకో, YCP రౌడీ అయితే రా తెలుసుకుంటాం. పోనీవా
బాబు వదిలేండి, వదిలేండి. వాడు చేసిన దానికి వీళ్ళు ఏం చేస్తారు?
పోనీ, కొంచెం పోనండి. పోలీసు వెహికల్ పోవాలా?
హలో హలో తూగో. హలో తూగో, చాగల్లు మండలం ఎస్ముఖవరం వద్ద రైతులతో Telugu Desham రైతులతో పోలీసుల వాగ్వాదం. చంద్రబాబు వద్ద గోడు ఎలబోసుకుంటున్న రైతులు. కాన్వాయ్ ముందుకు సాగాలి. కాన్వాయ్ని ముందుకి బలవంతంగా పంపించేస్తున్న పోలీసులు, పంపించిన పోలీసులు Telugu Desham నాయకుల పోలీసుల తీవ్ర వాగ్వాదం. ఆగ్రహం వ్యక్తం చేసిన చంద్రబాబు పోలీసుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేసిన చంద్రబాబు. లైవ్ లో వచ్చింది చూసుకో మనం. వాళ్ళకి చెప్పు.
మీకు ఎమ్మెల్యే దగ్గర నుంచి ఎమ్మెల్సీ దగ్గర నుంచి ఇలా పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు, గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థమేమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్లకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు, గుర్తుపెట్టుకోండి.
నశించాలి, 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 నశించాలి. పేపర్లు మీకు చింపే అధికారం మీకు లేదు. ఎమ్మెల్యే హక్కులను, ఎమ్మెల్సీ హక్కులను పరిరక్షించే బాధ్యత మీది.
మొత్తం కట్టమంటారు. ఈ కౌలుదారుడేమో ఏమైపోతాడండి?
ఏందమ్ముడు
చచ్చిపోవడం తప్ప ఏమీ లేదు.
దేనికయ్యా ఫోటో?
చచ్చిపోవడం తప్ప ఏమీ లేదు ఈ కౌలుదారుడు.
పోలీసులు ఫోటో తీస్తున్న దేనికి? నువ్వెందుకు ఆయన బాధలు చెప్తాను? నువ్వు పంపించాలా ఫోటో ఆయనకి? మీ సైకోకు పంపించాలా? ఏమయ్యా మీకెందుకు ఫోటోలు? వాడి బాధ ఏంటి, నీకెందుకు అంత బాధ? పోనీ పోనీ, నీ వల్ల అయింది దేవయ్యా, నేను చూస్తాను. మళ్ళా జిల్లాలో ఏం జరుగుతుందో చూస్తాను. వద్దు వద్దు, మీరు గమనండి, వాళ్ళు ఏం చేస్తే చేసుకొని నేను చూస్తాను. పోనీ రైతుకు అండగా మీరు వదిలేయండి, మీరు వదిలేయండి. ఎవరైనా పేరేంటి? ఆయన ఎవరైనా మర్యాద తీసుకోండి. మీ ఇష్ట ప్రకారం ప్రవర్తించొద్దు ఇక్కడ. నేను మీద పెట్టుకోలేవే. ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ లో చూడు ఎస్ఐ గారు ఆయన నేమ్ బోర్డు అని చూపెట్టే. ఏ చూడు ఎస్ఐ గారు, ఇను నేను చెప్పింది నేను. ఆయన నేమ్ బోర్డు ఉందా? ప్లీజ్ ఎస్ఐ గారు దండం పెట్టి చెప్తున్నా, ఆయనకి నేమ్ బోర్డు ఉందా? లేకుంటే ఇంటికి పంపించు, ఇక్కడ ఉండడానికి లేదు అతను. పేరు పెట్టుకోకపోతే ఇక్కడికి వస్తే మీరు గుండాల కింద లెక్క. ఏ ఆయన ఫోటోలు ఏమయ్యా ఒకటి.